సింగిల్ గా రావడానికి, ఒక్కొక్కడు రావడానికి ఎందుకు భయపడతా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. కానీ చెప్పలేరు. నేను ఒక సినిమా చూసా, ఏంటంటే ఆ ఫైటింగ్ టైంలో చిరంజీవి ఒక మాట అంటాడు, ఏమనంటే, రే మీలో ఎవడైనా దమ్మున్న మగాడు రావచ్చు అంటే అయ్యా కొడుకు పక్క పక్క నుంచొని వెళ్ళొచ్చుగా నువ్వు అంటాడు తండ్రి కొడుకుని. వాడు పిలుస్తుంది మగాడు నాన్న, మన్నం కాదన్నాడంట. ఆడు పిలుస్తుంది మగాడిని, మనల్ని కాదు నాన్న అన్నాడంట. ఆ సినిమా ఏదో చిరంజీవి మీ అందరికి అర్థమై ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలన్నా, జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టాలన్నా అవకాడ వ్యక్తి కూడా మరో జగన్మోహన్ రెడ్డి గారు అయ్యే ఉండాలి తప్ప ఇంకెవ్వడి వల్ల సాధ్యం కాదు. ఈ మధ్య కాలంలో అందరు వెళ్ళిపోయారు, అందరు వెళ్ళిపోయారు. ఇక పాపం మన బ్లడ్ రిలేషన్ కూడా వచ్చేసారు. వాళ్ళు కూడా వచ్చి జగనన్న పైన రాజశేఖర రెడ్డి గారిని పొట్టన పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారిని పొట్టన పెట్టుకుంది కాంగ్రెస్ పార్టీ అని దేశమంతా అనుకుంటున్న సందర్భాల్లో తెలంగాణలో వైఎస్ఆర్టీపీని పెట్టి ఆ పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసి మళ్ళీ తగుదనమ్మా అని ఇక్కడికి వచ్చి జగనన్న పైన మాట్లాడుతా ఉన్న మన బ్లడ్ మన గురించి తెలిసిన విషయమే. ఇక ఏకంగా ఇక రావాల్సిన ఈ రాష్ట్రానికి మనకు శత్రువులు ఎవరైనా ఉన్నారంటే కేఏ పాల్ మాత్రమే. ఇక వచ్చే వాళ్ళందరూ వచ్చారు, ఇక కేఏ పాల్ మాత్రమే మిగిలాడు. కేఏ పాల్ గారికి ఉన్న నీతి కూడా ఈ నాయకులకు లేదు. కేఏ పాల్ గారు ఏం చెప్తా ఉంటాడు, ఏది ఏమైనా 175 కాదు 10 నియోజకవర్గాలను నా అభ్యర్థులు పెడతాను తప్ప నా పార్టీని ఎవరి దాంట్లో కలపను అని చెప్తాడు కేఏ పాల్. కేఏ పాల్కున్న దమ్ము కూడా ఈ నాయకులు లేదు. వీళ్ళకి వీళ్ళ మీద వీళ్ళకి నమ్మకం ఉంటే కదా, వీళ్ళ పైన వీళ్ళకి నమ్మకం ఉంటే కదా. పేదవాడి కోసం అనుక్షణం ఆలోచించి కష్టపడి 24 గంటలు వాళ్ళ శ్రమ పడతా ఉన్నారు కాబట్టి వాళ్ళని కాచి కాపాడాలి, అదేవిధంగా వాళ్ళని హక్కుని చేర్చుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్న తరుణంలో ఇలాంటి టైంలో మీరు గనక తప్పుడు నిర్ణయం తీసుకొని ఓటు గనక chandrababu నాయుడుకి వేస్తే 20 సంవత్సరాలు మన జీవితాలు వెనక్కిపోతాయి. జగనన్న మన పిల్లల్ని చదివిస్తామన్నాడు ఇంగ్లీష్ మీడియం, మన పిల్లల చదువులన్నీ వెనకపోతాయి. మన పిల్లలు ఐక్యరాజ్య సమితిలో ఏ రోజైనా మరి ఈ రాష్ట్రం నుంచి వెళ్ళి ఐక్యరాజ్య సమితిలో మాట్లాడారంటే ఏనాడు కూడా దేశ చరిత్రలో ఏనాడు జరగల. 14 సంవత్సరాలు పాలించిన chandrababu నాయుడు తీసుకెళ్ళలేకపోయాడు. మరి అదేవిధంగా అంతకుముందున్న ముఖ్యమంత్రి ఎవరూ కూడా ఐక్యరాజ్య సమితిలో మన పేద పిల్లల్ని మాట్లాడించలేకపోయారు. కానీ జగన్ అన్న వచ్చిన 4 సంవత్సరాల్లో మన పిల్లలు ఐక్యరాజ్య సమితిలో ఇంగ్లీష్ మీడియంలో మాట్లాడారంటే ఆ సత్తా ఎవరిదంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిది మాత్రమే. గమనించండి మీరు అందరూ కూడా. కానీ ఇందాక అన్న ఒక మాట చెప్పారు రవీష్ ఖాన్ అన్న, chandrababu నాయుడు దగ్గర డబ్బులున్నాయి, మన ఓట్లు కొనాలని చూస్తామన్నాడు అని చెప్పి. chandrababu నాయుడు చెప్తా ఉన్నాం, మా పేదవాళ్ళు, మా ఎస్సీలు, మా మైనార్టీలు, మా బీసీలు ఓట్లు కొనే దమ్ము chandrababu నాయుడుకు ఉందా?
ఉందా? వాళ్ళకి కొనే దమ్ము లేదు, మనల్ని ఓటు అడిగే హక్కు కూడా వాళ్ళకి లేదని చెప్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఇందాక నుంచి ఒక మాట చెప్దాం అనుకుంటా ఉన్నా, మీకు ఒకే ఒక మాట చెప్పి ముగిస్తా. ఈ రాష్ట్రం మొత్తం మీద, ఈ దేశం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు ఎక్కడా కనిపించలా. నేను ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు మన వాళ్ళందరూ అని చెప్తా ఉంటారు, కోహినూర్ డైమండ్ అటు వెళ్ళిపోయింది, కోహినూర్ డైమండ్ ఇటు వెళ్ళిపోయింది అని చెప్పి. నేను అనుకుంటున్నది ఏంటంటే కోహినూర్ డైమండ్ ఎటు పోలేదు. కోహినూర్ డైమండ్ అనేది తాడేపల్లి ఆయన నివాసంలో క్యాంప్ ఆఫీసులో కూర్చొని ఈ రాష్ట్రాన్ని పాలిస్తా ఉంది. దాని వెలుగులో మనందరం కూడా బతకొచ్చు అని చెప్తా ఉన్నా. కాబట్టి ఒక్కసారి గమనించండి, మన ఆకలి తెలిసిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు, మన సమస్య తెలిసిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు, మన ఆలోచన తెలిసిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా మనకి పేదరికాన్ని తరిమి కొట్టాలని చూస్తున్న సందర్భంలో 14 సంవత్సరాలు పాలించిన chandrababu నాయుడు వల్ల కాల, 14 సంవత్సరాలు పాలించిన chandrababu నాయుడు వల్ల పేదరికం తగ్గించడం కాల. కానీ 4 సంవత్సరాలు పాలించిన జగన్మోహన్ రెడ్డి గారు 12% ఉన్న పేదరికాన్ని 4% తగ్గించాడంటే ఏ నాయకుడు కూడా చేయలేకపోయాడు. కాబట్టి ఇలాంటి తరుణంలో మనకు కావాల్సిన నాయకుడు, మనకు కనబడే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవడో ప్యాకేజీలు ఇస్తే పనిచేసేవాడో, ఎక్కడో chandrababu నాయుడు లాగా 2 ఎకరాల రైతు chandrababu నాయుడు, 2 ఎకరాలే, వాళ్ళ నాన్న ఖర్జూర నాయుడు ఇచ్చింది 2 ఎకరాల రైతు, chandrababu నాయుడు 2 ఎకరాల రైతు నుంచి 6 లక్షల కోట్లు దోచుకుతున్నాడు chandrababu నాయుడు. ఎక్కడిది సంపద అంతా? ఎలా సాధ్యమైంది? 14 సంవత్సరాలు ఏం చేసావే అంటే ఈ రాష్ట్ర సంపద అంతా దోచుకుతున్నాడు. అప్పులంత చేసావంటే 2,66,000 కోట్ల రూపాయల అప్పులు తెచ్చి ఆ సంపద అంతా లెక్క చెప్పబోయ్ అంటే ఏడుస్తూ ఉంటాడు chandrababu నాయుడు. కానీ జగన్ అన్న వచ్చిన తర్వాత 1,70,000 కోట్ల అప్పులు తెస్తే ఆ డబ్బంతా ఎక్కడ ఉందంటే పేదవాడి అకౌంట్లో ఉందని చెప్పే దమ్ము మనకు మాత్రమే ఉంది. కాబట్టి మీకు అందరికీ ఒకే ఒక మాట చెప్తా ఉన్నా, ఎప్పటికైనా ఈ రాష్ట్రంలో మనం బాగుండాలి, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, ఎస్టీలు, పేదరికంలో ఉన్న అగ్ర కులంలో ఉన్న పేదలు అందరూ కూడా బాగుండాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నా, మాకు జగనన్న తర్వాత ఏ బ్లడ్ రిలేషన్ అయినా, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఎవరైనా జగనన్న జోలికి వస్తే ఎవడైనా ఎంత దూరమైన వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి జగనన్నకి జై కొడుతూ, అదేవిధంగా ఇంకో 20-25 సంవత్సరాలు జగనన్నను ఎన్నుకునే విధంగా, అదేవిధంగా అన్న కూడా మీరందరూ సపోర్ట్గా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మా అన్న, మా పెద్దలు సాయిరెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you. జై జగన్, జై జగన్.
Thank you అన్నగారు.
Please subscribe Dot News.